అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ముందుగా న్యాచురోపతి ఫాలోవర్స్ అందరికీ అలాగే మీ కుటుంబ సభ్యులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రోజున మనందరం వేప పువ్వుతో చేసిన ఉగాది పచ్చడిని ఆస్వాదిస్తూ ఉంటాం. మరి అందులో షడ్రుచులు ఉంటాయి. ఉప్పు, కారం, తీపి, పులుపు, చేదు, వగరు. మరి ఆరు రకాలు కలిపింది ఏది అంత బాగోదు. కానీ బాగోకపోయినప్పటికీ ఈ పండుగ రోజున ఎందుకు అట్లా తీసుకోవాలంటే, జీవితం అంటే అన్నీ అట్లా కలిసి ఉంటాయి. మంచైనా సుఖమైనా బాగోపోయినా బాగున్నా అన్నిటినీ సమానంగా స్వీకరించటం నేర్చుకోవాలి అనేది ఒక అలవాటుగా మనకి ఇక్కడ చేస్తూ ఉంటారు. మనందరికీ రకరకాల ఆహార పదార్థాలు తయారు చేసుకుని తినేటప్పుడు నాకు పులుపు ఇష్టం, నాకు తీపి ఇష్టం, నాకు వగరిష్టం ఉండదు, నాకు కారం ఎక్కువ ఇష్టం, నాకు ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగోదని ఎక్కువగా కాస్త పేచీలు పెడుతుంటాం, కంప్లైంట్స్ కూడా చేస్తూ ఉంటాం. ఈ ఉగాది సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం తినే ఆహార పదార్థాలలో కాస్త పులుపు ఎక్కువ ఉన్నా, కాస్త తక్కువ ఉన్నా, ఉప్పు ఉన్నా ఉప్పు లేకపోయినా, కారం ఉన్నా లేకపోయినా, మరి ఇట్లా ఎట్లా ఉన్నా కానీ తినటానికి మనం అలవాటు పడితే ఆరోగ్యం చాలా బాగుంటుంది. అట్లాగే ఉగాది సందర్భంగా మనందరం కూడా జీవితంలో మంచి చెడుని కూడా సమానంగా స్వీకరించాలి, ఎలా ఉన్నా కానీ మనం అడ్జస్ట్ అవ్వాలని ఎట్లా తెలుసుకుంటున్నామో, ఆరోగ్యాన్ని మనం పొందాలి అంటే కూడా రుచి విషయంలో బాగున్నా బాగోపోయినా ఎలా ఉన్నా కానీ అడ్జస్ట్ అవ్వటం కనుక ఒక మంచి అలవాటుగా మనం ఈ సంవత్సరం అనుకుని కనుక ప్రారంభించగలిగితే ఆరోగ్యాన్ని పొందటం పెద్ద కష్టం కాదు. మనం కోల్పోయిన ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటానికి, వచ్చిన జబ్బులు తగ్గించుకోవటానికి, మంచి ఆహారాన్ని మనం తినటానికి ఈ ఉగాది సందర్భంగా మనం మనసులో అలాంటి సంకల్పం తీసుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా మనకి ఆహారమే ఔషధం, ఆహారమే ఆరోగ్యం. ఇది మనకి ఎప్పుడూ గుర్తుండాలి. ఇదే కదా మెయిన్ న్యాచురోపతి ప్రిన్సిపల్. మరి ఈరోజు స్పెషల్గా ఉగాది పండుగ సందర్భంగా ఉగాది పచ్చడిని మన పద్ధతిలో ఎలా చేసుకుంటే బాగుంటుందో ఈరోజు ప్రత్యేకంగా చూడబోతున్నాం. ముందుగా దానికి కావలసిన పదార్థాల లిస్ట్ని ఒక్కసారి తెలుసుకుందాం. ఈ ఉగాది పండుగ సందర్భంలో వేప చెట్లన్నీ మంచిగా కొత్త చిగురుతో, కొత్త పూతతో మంచి సువాసన వెదజల్లుతూ మనకు అనిపిస్తూ ఉంటాయి. అట్లా ఫ్రెష్గా వేప చెట్టు నుంచి ఆ పువ్వులతో ఉన్న కాడల్ని గనక మనం తుంపుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దాన్ని అలా తీసుకుంటున్నాం. జనవరి నెల ఆఖరికి కానీ ఫిబ్రవరి నెలలో కానీ అన్ని మామిడి చెట్లకి ఫ్రెష్గా పూతలు వచ్చి ఆ పూతలన్నీ కూడా సూర్యకిరణాలతో పిందెలుగా మారి ఆ లేత పిందెలు వగర వగరగా ఉంటాయి. అలాంటి వగరు పులుపు కలిసిన మామిడికాయలను కూడా మనం ఫ్రెష్గా అట్లా కోసుకుంటే బాగుంటుంది. అలాగే పులుపు కొరకు చింతకాయలు కూడా ముదిరిన తర్వాత చింతపండుగా మారటానికి రెడీగా ఉంటాయి. అలాంటి చింతకాయలను కూడా మనం ఫ్రెష్గా తీసుకుంటున్నాం. తీపి కొరకు ఇక్కడ మనం బెల్లం వాడకుండా తేనె ఉపయోగిస్తున్నాం. అట్లాగే కారానికి పచ్చిమిర్చి, అట్లాగే ఉప్పు లేని లోటు లేకుండా అరటిపండు, కొంచెం కొబ్బరి తురుము, ఈ రెండింటిని స్పెషల్గా ఉగాది పచ్చడి కోసం మనం తీసుకుంటున్నాం. చింతకాయలు చెట్టు మీదే బాగా పండిన తర్వాత ఎండిపోయి ఉంటాయి కదా, అట్లాంటి వాటిని మనం రాలుంటాయి లేకపోతే కోసుకునైనా ఎప్పుడన్నా ఇళ్లల్లో కూడా పల్లెటూళ్ళు ఎప్పుడూ ఉంటాయి అందరి దగ్గర, అలాంటి వాటిని తీసుకుని తొక్క ఒలిసేసి లోపలున్న ఫ్రెష్ చింతపండును తీసుకుని నీళ్ళల్లో పోసేసి నానపెడతాం. అలాగే మనం కట్ చేసుకున్న వేప పువ్వు రెమ్మల్ని తీసుకుని దాని నుంచి వేప పువ్వుని అట్లా వేరు చేసేసుకుంటే బాగుంటుంది. పిందిల్లాంటి వాటిని తీసేసి వాడిపోయిన పువ్వులు బదులుగా ఫ్రెష్గా ఉన్న పువ్వులు మనం అట్లా తీసుకుని కట్ చేసిన తర్వాత చేత్తో నలిపితే ఆ వేప పువ్వు రేకులు అట్లా ఊడిపోతాయి అన్నమాట. ఆ రేకులు వదిలేసిన తర్వాత లోపల ఉన్న చిన్న సైజు కాయ లాంటి దాన్ని మనం తీసేసేయచ్చు. అట్లాగే పచ్చిమిరపకాయలను కూడా చిన్న సైజు ముక్కలుగా అట్లా మనం కట్ చేసి పెట్టుకుంటాం. అలాగే ఫ్రెష్ మామిడికాయ ఇంకా లేతగా ఉంటాయి కాబట్టి టెంక కూడా కట్టదు. తొక్కతో పాటే మామిడికాయ ముక్కల్ని చిన్న చిన్నగా అట్లా కట్ చేసుకుంటే వగర కొరకు ఈ మామిడికాయను మనం ఇప్పుడు స్పెషల్గా ఉపయోగిస్తున్నాం. నానపెట్టిన చింతపండుని పిసికేసేసి చింతపండు గుజ్జు అట్లా తీసుకుంటాం. ఆ తుక్కంతా కూడా తీసేస్తే పులుపు కొరకు చింతపండు నీరు. ఉగాది పచ్చడి కలుపుకోవడానికి ఒక పాత్రను తీసుకుని అందులో ఒక కప్పు చింతపండు పులుసు మనం తీసింది పోసేసాం. ఇక తీపి కొరకు మనం తేనె ఒక హాఫ్ కప్ తీసుకుని వేసేసాం. వగరు కొరకు ఒక కప్పు మామిడికాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్నవి తొక్కతో పాటు తీసుకుని వేసేసాం. ఒక టేబుల్ స్పూన్ కారం కొరకు పచ్చిమిరపకాయ ముక్కలు, అట్లాగే శుభ్రంగా బాగు చేసుకున్న వేప పువ్వు రేకుల్ని ఒక రెండు స్పూన్లు వేసేసాం. కాస్త కమ్మదనం కోసము, ఉప్పు లేని లోటు లేకుండా బాగుండటం కోసము కొబ్బరి తురుము రెండు టేబుల్ స్పూన్లు, అట్లాగే బాగా పండిన అరటిపండును ముక్కలు కట్ చేసి అరటిపండు ముక్కలు, వీటన్నిటినీ ఆ చింతపండు పులుసులో కలిపేసేసేయాలి. ఆరు రకాల రుచులతో ఉగాది పచ్చడిని మనం సిద్ధం చేసుకున్నాం. షడ్రుచోపేతమైన ఉగాది పచ్చడిని తయారు చేసుకోవటం చూసాం కదా. మరి మనందరం కూడా ఈ కొత్త సంవత్సరాన్ని ఒక లక్ష్యంగా పెట్టుకుని ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పెంపొందించుకోవటానికి ఈ న్యాచురోపతి విధానాన్ని ఒక సంవత్సరం పాటు క్రమశిక్షణగా ఆచరించి జబ్బుల్ని మందులు లేకుండా తగ్గించుకోవటానికి, జబ్బులు రాకుండా జీవించటానికి ఈ మార్గాన్ని బాగా అవలంబించాలని ఒక దృఢ సంకల్పంతో ఒక నియమం పెట్టుకుని ప్రారంభిస్తే మనకు శరీరంలో అనేక రకాల ఆరోగ్య లాభాలు వస్తాయి. చేత ఏదన్నా ఒక సంకల్పం తీసుకుంటే తప్ప మనకి నిగ్రహం రాదు. నిగ్రహాన్ని మనం కలిగి ఉంటే తప్ప ఆరోగ్యం రాదు. అంచేత బాగున్నా బాగోకపోయినా ఆరోగ్యం కోసం నేను తింటున్నానని ఒక నియమం పెట్టుకుని ఆహారపు అలవాట్లను మనం మార్చుకోగలిగితే ఆరోగ్యాన్ని పొందటం పెద్ద కష్టం కాదని మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియచేస్తూ నమస్కారం.